జై జనసేన.
పది రూపాయలు ఇప్పించారు అనుకున్నా, స్ట్రాంగ్గా చేసేయండి. బయట చేయించారా, మీరే చేశారు?
ఇచ్చే
ఎలా ఉంది?
జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి buragadda Srikanth గారి నాయకత్వం, వర్ధిల్లాలి buragadda Srikanth గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
పద్నాలుగు జనసేన పార్టీ ఆవిర్భావ సభ. గత ఆవిర్భావ సభలన్నీ కూడా మనం పోరాటం చేసుకుని ఏదైతే జనసేన పార్టీ అధికారంలోకి తీసుకొచ్చాం. ఈ రోజున జరిగే మార్చి పద్నాలుగో తారీఖు జరిగే ఆవిర్భావ సభ ఏదైతే విజయోత్సవాలు చేసుకునే ఆవిర్భావ సభగా మనందరం కూడా చూడొచ్చు. ఇంతకాలం కూడా ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో ఉద్యమాలు చేసి ఈ రోజున జనసేన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాం. కాబట్టి ఈ రోజున రేపు మార్చి పద్నాలుగో జరిగే ఆవిర్భావ సభలో మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మన రాష్ట్రం అభివృద్ధి దశగా జరుగుతున్న ఈ యొక్క ఆవిర్భావ సభను మనందరం కూడా విజయోత్సవం చేసుకోవడానికి లక్షలాదిగా తరలి వెళ్ళి ఈ పిఠాపురంలో జరిగే ఆవిర్భావ సభను గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఈ యొక్క ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మనందరం కూడా రేపు లక్షలాదిగా తరలి వెళ్ళి గుడివాడ నియోజకవర్గం నుంచి ముఖ్యంగా అందరం కూడా ప్రతి నాయకుడు, కార్యకర్త, వీర మహిళలు అందరూ కూడా మార్చి పద్నాలుగవ తారీఖు ఆవిర్భావ సభకి తరలి రావాల్సిందిగా గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున అన్ని మండల అధ్యక్షులకు అలాగే కార్యకర్తలకు అందరికీ కూడా వీర మహిళలందరికీ కూడా కోరుకుంటూ ఈ యొక్క ఆవిర్భావ సభ పోస్టర్ని ఈ రోజున విడుదల చేస్తున్నాం. అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో అన్ని గ్రామాలు తిరిగి ఈ యొక్క ఆవిర్భావ సభ విజయవంతం చేసేంతవరకు మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు గుడివాడ నియోజకవర్గం
జనసేన ఆఫీసర్ buragadda Srikanth గారి ఆధ్వర్యంలో చలో పిఠాపురం మార్చి పద్నాలుగో తేదీన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి మన నియోజకవర్గం నుంచి అందరూ నాయకులు, ప్రజలు తండోపతండాలు వెళ్ళి ఈ సభని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కష్టాలు పడి పది సంవత్సరాల పైనే, ఇప్పుడు పదకొండు పన్నెండో సంవత్సరం వచ్చింది. ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో మాటలు పడి పార్టీని బలోపేతం చేస్తూ ఉమ్మడి కూటాన్ని గెలిపించడంలో ప్రధాన భూమిక పోషిస్తూ ఇవాళ డిప్యూటీ సీఎంగా అయ్యాయి ఆయన నిర్వర్తిస్తున్న శాఖల్లో భారతదేశంలోనే ఒక వినూత్నమైన గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన ఏకైక నాయకుడు భారతదేశంలో పవన్ కళ్యాణ్ గారి. ఇది ఎప్పుడో మా చిన్నప్పుడు గాంధీ గారి గ్రామ స్వరాజ్యం, గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలని చెప్పి గాంధీ మహాత్ముడు చెప్పిన రోజులు కానీ అవి ఇప్పటికీ డెబ్బై ఆరు స్వతంత్ర దినోత్సవం అయిపోయినా కానీ ఇంతవరకు అవి అమలవల. మన పవన్ కళ్యాణ్ గారు గ్రామాలు, ప్రతి గ్రామాలకి రోడ్డు లేని ఊరు ఉండకూడదని ప్రతి గ్రామానికి రోడ్డు, తాగునీరు, సాగునీరు, అట్లాగే ఆయన చేసిన నాలుగైదు శాఖలను కూడా దిగ్విజయంగా నిర్వర్తిస్తూ భారతదేశంలోనే డిప్యూటీ సీఎం అంటే ఒక హోదాను తీసుకొచ్చిన ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. దానికి జనసేన పార్టీ తరఫున మేమందరం గర్వపడుతున్నాం. రేపు జరగబోయే మార్చి ఆవిర్భావ సభకి అందరూ దిగ్విజయంగా చేయాలని శ్రీకాంత్ గారి సారథ్యంలో మేమందరం ఆయన అడుగుజాడలు నడుస్తామని ఈ రకంగా తెలియజేయడం అయినది. జై జనసేన!
నెల పద్నాలుగో తారీఖున జరగనున్న విజయోత్సవ సభకి గుడివాడ నియోజకవర్గం గుడివాడ నియోజకవర్గం నుండి మన buragadda Srikanth గారి ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, అలాగే మెగాస్టార్ ఫ్యామిలీ అభిమానులు కూడా అందరూ పాల్గొని ఈ విజయోత్సవ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మార్చి పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఆ ప్రజలందరూ కూడా, గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా లక్షలాదిగా పాల్గొని పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జరిగే ఆవిర్భావ సభని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ ఆవిర్భావ సభకు మా gudivada Janasena party incharge buragadda Srikanth గారిని సమన్వయకర్తగా వేసినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా సభాముఖంగా మా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి భారతదేశ చరిత్రలో తీసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఏకైక పార్టీ ఏదన్నా ఉందంటే అది మన జనసేన పార్టీ అని తెలియజేస్తున్నాను. మరి మరొకసారి ఈ గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా పద్నాలుగో తారీఖు జరిగే ఆవిర్భావ సభని జయప్రదం చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే పదకొండు సంవత్సరాలు పూర్తిగా రాజకీయ జీవితంలోకి వచ్చి ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో ఎన్నో రకాల అనుభవాలు చూసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు ప్రజల్లో, ప్రజల గుండెల్లో అని అంటే అది ఏకైక నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలం. అలాగే రేపు పద్నాలుగో తారీఖు జరగబోయేటువంటి ఆవిర్భావ సభకి గుడివాడ నియోజకవర్గం మన buragadda Srikanth గారి ఆధ్వర్యంలో, అలాగే ఆయన సంరక్షణలో మేమందరం కూడా ముక్తకంఠంతో జై పవన్ కళ్యాణ్, జై buragadda Srikanth గారు అని చెప్పి అనేటువంటి నినాదాలతో గుడివాడ నుంచి మేమంతా బయలుదేరదామని చెప్పి తండోపతండాలుగా వెళ్ళాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడే మధ్య శ్రీనివాసరావు గారు తెలియజేశారు. అట్లాగే మేధావులందరూ తెలియజేశారు. అలాగే ఖచ్చితంగా వస్తామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ జై పవన్ కళ్యాణ్ గారు.
కొంచెం నవ్వుతే పెట్టండి ఫేస్, మీ ఫేస్ నవ్వుతే పెట్టండి. వీడియోలో మన ఫేసులు కూడా ఉంటాయి.